Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి యాక్షన్ థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే టొవినో థామస్ నటించినటువంటి నరివెట్ట మూవీ. ఈ మూవీని నిజంగా జరిగిన సంఘటనల్ని బేస్ చేసుకుని తీయడం జరిగింది. మూవీ చాలా బాగుంటుంది, సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's start our video. Open చేస్తే రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదకొండవ తేదీన వర్గీస్ ని కొంతమంది పోలీసులు వెతుకుతూ ఉంటారు. అయితే పోలీసులకి కనిపించకుండా ఆ వర్గీస్ ఒక వ్యానులో వెళుతూ ఉంటాడు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే ఆ వ్యాన్ దగ్గరికి వెళ్ళగా అప్పటికే ఆ వర్గీస్ పోలీసులకి తెలియకుండా అక్కడి నుంచి దూకి అడవిలోకి పారిపోతూ ఉంటాడు. అయినప్పటికీ పోలీసులు ఆ వర్గీస్ ని పట్టుకుని తనను ఒక గోడౌన్ దగ్గరికి తీసుకుని వచ్చి చిత్రహింసలు పెట్టి విచారిస్తూ ఉంటారు. ఇక్కడ స్టోరీ గతానికి వెళ్తుంది. కేరళలో ఉన్న వైనాడు ప్రాంతంలో కొంతమంది అడవి ప్రాంతంలో నివసిస్తూ ఉంటారు. పాపం వాళ్ళకి ఉండడానికి ఇల్లు కూడా లేకపోవడంతో అక్కడే గుడిసెలు వేసుకుని నివసిస్తూ ఉంటారు. ఈ ఆదివాసీలందరికీ కూడా ఒక లీడర్ ఉండడంతో ఆ లీడర్ కేరళ రాజధాని అయినటువంటి తిరువనంతపురంకి వచ్చి అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ని కలిసి, మా అడవి ప్రాంతంలో నివసిస్తున్న మాకు ఎప్పుడు మీరు సరైన వసతిని కల్పిస్తారు అని అడుగుతూ ఉంటుంది. దానికి ఆ స్టేషన్లో ఉన్న ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ, ప్రభుత్వం కొద్ది రోజుల్లోనే మీకు మంచి వసతి గృహాలని మంజూరు చేయబోతుంది, కానీ మీరు చేయాల్సిందల్లా ఆ అడవి నుంచి బయటికి వచ్చేయండి అని అంటూ ఉంటాడు. అయితే ఆ మాటలు విన్న ఆ మహిళ వెంటనే పోలీస్ ఆఫీసర్ని చూసి, మేము మిమ్మల్ని నమ్మి ఇక్కడికి వస్తే మా పరిస్థితి ఏమవుతుంది, మీరు ముందైతే మాకు వసతులు కల్పించండి, ఆ తర్వాత మేము అడవిలో ఉండాలా లేదా బయటికి వచ్చి జీవించాలా అనేది మేము ఆలోచించుకుంటామంటుంది. కట్ చేస్తే మరో పక్క చదువు పూర్తి చేసినటువంటి వర్గీస్ చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని రాస్తూ, నేను ఎప్పటికైనా సరే ఏసీ కింద కూర్చొని చేసే గవర్నమెంట్ జాబే చెయ్యాలి అని చాలా ఎగ్జామ్స్ రాస్తూ ఉంటాడు. ఈ వర్గీస్ వాళ్ళ నాన్న చిన్నతనంలోనే చనిపోయి ఉండడంతో అమ్మ టైలరింగ్ చేస్తూ చాలా కష్టపడి ఆ వర్గీస్ని పెంచుతూ ఉంటుంది. ఈ వర్గీస్ ఇప్పుడు కూడా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని రాసి ఇంటికి వెళ్తాడు. వర్గీస్ అమ్మ మాత్రం వర్గీస్ని చూసి, ఇంకా ఎంతకాలం ఇలా ఖాళీగా ఉంటావు, ఏదో ఒక పని చేసుకో అని తిడుతూ ఉంటుంది. దాంతో వర్గీస్ వెంటనే అక్కడి నుంచి తను ప్రేమిస్తున్నటువంటి ఝాన్సీని కలవడానికి వెళ్తాడు. నిజానికి ఝాన్సీ మరియు వర్గీస్ ఇద్దరూ కూడా చిన్నప్పటి నుంచి ప్రేమించుకుంటూ ఉంటారు. అయితే వర్గీస్ మరియు ఝాన్సీ కలిసిన ప్రతిసారి కూడా వర్గీస్కి అయ్యే ఖర్చు మొత్తం ఝాన్సీనే చూసుకుంటూ ఉంటుంది. ఆ ఝాన్సీ వర్గీస్ని చూసి, నీకు చిన్నప్పటి నుంచి కూడా అన్నీ నేనే చూసుకుంటున్నాను, ఆఖరికి మనం కలిసినప్పుడు కూడా నీ ఖర్చులన్నీ కూడా నేనే చూసుకుంటున్నాను, నువ్వెప్పటికీ మీ అమ్మ మీద నా మీదే ఆధారపడి ఉన్నావు, నువ్వెప్పుడు జాబ్ చేస్తావు, నన్ను ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు అని అడుగుతుంది. ఆ మాటలు విన్న వర్గీస్, ఈ నెలాఖరులో నాకు ఒక ఎగ్జామ్ ఉంది, ఆ ఎగ్జామ్లో పాస్ అయితే నాకు ఖచ్చితంగా సెక్రటరీ జాబ్ వస్తుంది అని ఝాన్సీ దగ్గర వర్గీస్ చెప్తూ ఉంటాడు.
అయితే ఈ విషయం ఝాన్సీ వాళ్ళ నాన్నకి తెలిసి వెంటనే తను ఆ వర్గీస్ని పిలిపించి మాట్లాడడం మొదలుపెట్టి, ఏంటి నువ్వు నా కూతుర్ని ప్రేమిస్తున్నావా అని అడుగుతాడు. దానికి వర్గీస్, అవును నీ కూతుర్ని నేను ప్రేమిస్తున్నాను, పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాను అని అంటాడు. ఆ మాటలు విన్న ఝాన్సీ ఫాదర్ మాట్లాడుతూ, పెళ్లి చేసుకుంటావు సరే, ఆ తర్వాత నా కూతుర్ని ఎలా పోషిస్తావు? నువ్వు ఎటువంటి పని పాట చేయడం లేదు, అలాగే నీ దగ్గర భూమి కూడా లేదు, అసలు నువ్వు ఎలా నా కూతుర్ని పోషిస్తావు? అందుకే చెప్తున్నా, దయచేసి నా కూతురు జోలికి రాకు అని ఒక రకంగా వార్నింగే ఇస్తాడు. అయితే అక్కడికి వర్గీస్తో పాటు తన బాబాయ్ అయినటువంటి బెన్నీ కూడా వచ్చి ఉండడంతో ఆ ఝాన్సీ వాళ్ళ నాన్నని బెన్నీ చాలా మాట్లాడి కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాడు. అయినప్పటికీ ఝాన్సీ ఫాదర్ మాత్రం లేదు, వీడికి అసలు నా కూతుర్ని ఇవ్వను అని చెప్పడంతో ఆ వర్గీస్ మరియు తన బాబాయ్ బెన్నీ ఇద్దరు కలిసి ఇంటికి వచ్చి జరిగిందంతా కూడా వర్గీస్ వాళ్ళ అమ్మకు చెప్తాడు. వర్గీస్ అమ్మ కూడా మాట్లాడుతూ, ఏ ఆడపిల్ల తండ్రైనా తన కూతుర్ని నీలాగా ఏ పని పాట చేయని వాడికి ఎందుకు ఇస్తారు? ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, నువ్వు ఏదో ఒక పని చేస్తూ ఉంటే తన మనసు మారి అప్పుడైనా ఝాన్సీని నీకు ఇస్తాడు అని అంటుంది. అప్పటికే వర్గీస్ వాళ్ళ ఇంటికి ఒక లెటర్ వచ్చి ఉంటుంది. ఆ లెటర్ ఏమిటా అని ఓపెన్ చేసి చూడగా అక్కడ ఈ వర్గీస్ కి కానిస్టేబుల్ జాబ్ వచ్చినట్లుగా గవర్నమెంట్ నుంచి ఒక లెటర్ వచ్చి ఉంటుంది. దాన్ని చూసినటువంటి వర్గీస్ మదర్ అలాగే వర్గీస్ బాబాయ్ అయినటువంటి బెన్నీ ఇద్దరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. అయితే వర్గీస్ మాత్రం తన అమ్మను చూసి, నేను ఈ కానిస్టేబుల్ జాబ్కి వెళ్ళను, నేను చేసే గవర్నమెంట్ జాబ్ ఫ్యాన్ కింద కూర్చుని ఉండే జాబ్ మాత్రమే చేస్తాను అని అంటాడు. దాంతో కోపం తెచ్చుకున్న వర్గీస్ మదర్ మాట్లాడుతూ, ఇక నీ కర్మ, దేవుడు నీకు ఒక అవకాశం ఇచ్చాడు, దాన్ని నువ్వు చేతులారా తన్నుకుంటే ఇక తర్వాత ఎవడో నిన్ను మార్చలేడు అని చెప్పి వెళ్ళిపోతుంది. అక్కడ ఉన్న బెన్నీ వెంటనే ఆ వర్గీస్ దగ్గరికి వెళ్ళి, వర్గీస్ నేను చెప్పే మాటలు విను, నీకు అసలు ఏమాత్రం సిగ్గు శరం ఉన్నా వెంటనే వెళ్ళి ఈ జాబ్లో జాయిన్ అయిపో, ఆ తర్వాత జాబ్ చేసుకుంటూ ఆ తర్వాత అయినా నువ్వు ఎగ్జామ్ రాసి వేరే జాబ్ని సంపాదించవచ్చు అని అంటాడు. ఈ మాటలు విన్న వర్గీస్, ఈ విషయంలో నాకు ఆ ఝాన్సీ అయితే కరెక్ట్గా సహాయం చేయగలదు, ఝాన్సీతో మాట్లాడాలి అని ఝాన్సీ దగ్గరికి బయలుదేరతాడు. అలా వర్గీస్ ఝాన్సీ దగ్గరికి వెళ్ళగానే ఝాన్సీ ఆ వర్గీస్ని చూసి, నాన్న చాలా కోపంగా ఉన్నాడు, నువ్వేదైనా జాబ్ చేస్తే కానీ మన ఇద్దరికి అసలు పెళ్ళి అయ్యేలాగా లేదు అని అంటుంది. ఆ మాట విన్న వర్గీస్, నాకు ఒక కానిస్టేబుల్ జాబ్ వచ్చింది, కానీ నాకు మాత్రం ఈ జాబ్కి వెళ్ళాలని లేదు, నేను ఇంకా ఏదైనా పెద్ద జాబ్ చేయాలనుకుంటున్నాను అని అంటాడు. ఆ మాటలు విన్నటువంటి ఝాన్సీ మాట్లాడుతూ, నువ్వు వెంటనే ఈ కానిస్టేబుల్ జాబ్లో జాయిన్ అయిపో, ఆ తర్వాత జాబ్ చేస్తూనే నీకు ఇష్టమైన జాబ్కి ట్రై చేస్తూ ఉండు, జాబ్ చేస్తూ కూడా వేరే జాబ్కి ట్రై చేయవచ్చు అని అంటుంది. దాంతో వేరే దారి లేక తనకి ఇష్టం లేకపోయినప్పటికీ వర్గీస్ వెళ్ళి ఆ కానిస్టేబుల్ జాబ్ చేయడానికి జాయిన్ అవుతాడు. అలా జాబ్లో జాయిన్ అయిన పది రోజులకే అక్కడ జాబ్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ బషీర్ చాలా క్లోజ్ అవుతాడు. అయితే ఈ వర్గీస్ మాత్రం సమయం దొరికినప్పుడల్లా బుక్స్ చదువుతూ ఉండడం చూసిన బషీర్ ఆ వర్గీస్ని చూసి, నీకు ఆల్రెడీ జాబ్ వచ్చింది కదా, మళ్ళీ ఎందుకు ఇంకా బుక్స్ చదువుతున్నావు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న వర్గీస్, నాకు ఈ జాబ్ చేయడం ఇష్టం లేదు, నాకు సెక్రటరీ జాబ్ చేయడం ఇష్టం, అందుకోసమే కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయడం కోసం ఇలా ప్రిపేర్ అవుతున్నాను అని అంటాడు. ఆ మాటలు విన్న బషీర్ సరే అయితే జాగ్రత్తగా చదువుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే మరోపక్క వైనాడు ప్రాంతంలో ఉన్న ఆ అడవి మనుషులకి వసతి గృహాలు కల్పిస్తామని చెప్పి ఇరవై రోజులు అయి ఉంటుంది. కానీ ఇంతవరకు ఎటువంటి పనులు కూడా స్టార్ట్ అయి ఉండవు. దాంతో వాళ్ళ లీడర్ వెంటనే ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది. ఆ సమయంలో పోలీసులు ఆ అడవి నుంచి బయటకు వచ్చిన ఆదివాసీలు చాలా గొడవ చేస్తున్నారు అని వాళ్ళని కంట్రోల్ చేయడానికి వెళ్తారు. వాళ్ళలో వర్గీస్ కూడా ఉంటాడు. అయితే వర్గీస్ అక్కడ పొరపాటున ఒక వ్యక్తిని కొట్టడంతో బషీర్ వెంటనే వర్గీస్ ని చూసి, ఇక్కడ వీళ్ళందరూ కూడా పోరాటం చేస్తున్నారు, వాళ్ళ మీద మనం చేయి చేసుకోకూడదు, నువ్వు కొత్తగా జాబ్లో జాయిన్ అయ్యావు కాబట్టి నన్ను చూసి నేర్చుకుంటూ ఉండు అని చెప్తాడు. సరిగ్గా అదే సమయంలో పోలీసులకి ఒక ఫ్యాక్స్ వస్తుంది. అదేమిటి అంటే అక్కడ పోరాటం చేస్తున్న ఆదివాసీలకి సెక్యూరిటీ ఇవ్వండి అని వచ్చి ఉంటుంది. దాంతో పోలీస్ ఇన్స్పెక్టర్ ఆ ఆదివాసీలకి సెక్యూరిటీ ఇవ్వడానికి ఒక టీంని రెడీ చేస్తాడు. ఆ టీంలో వర్గీస్ పేరు కూడా ఉంటుంది. తన పేరును చూసిన వర్గీస్ వెంటనే బషీర్ని చూసి, నాకు ఈ నెలాఖరులో ఎగ్జామ్ ఉంది కదా, నన్ను ఈ టీంలో నుంచి తీసేయండి, నేను ఎగ్జామ్ రాసుకుని ఖచ్చితంగా పాస్ అయ్యి ఇక్కడి నుంచి వేరే జాబ్కి వెళ్ళిపోతాను అని అంటాడు. అయితే బషీర్ మాత్రం వర్గీస్ని చూసి, ఇది డిసైడ్ చేయవలసింది నేను కాదు, మన పై అధికారులు, నువ్వు వెళ్ళి ఇన్స్పెక్టర్తో మాట్లాడు అని అంటాడు. దాంతో వర్గీస్ వెంటనే ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి, ప్లీజ్ నన్ను ఈ టీంలో నుంచి తీసేయండి, నాకు వేరే ఎగ్జామ్ ఉంది అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న ఇన్స్పెక్టర్ మాత్రం, నిన్ను ఈ టీంలో నుంచి తీసేయాలి అంటే నువ్వు ఇక్కడ రిజైన్ చేసి వెళ్ళు అని అంటాడు. దాంతో వేరే దారి లేక వర్గీస్ కూడా అక్కడికి వెళ్ళడానికి ఒప్పుకుంటాడు. కట్ చేస్తే స్టోరీ ప్రజెంట్కి అంటే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నవంబర్ పదమూడవ తేదీకి వస్తుంది. పోలీసులు ఆ వర్గీస్ని అరెస్ట్ చేసి చాలా తీవ్రంగా హింసిస్తూ, నువ్వు మా పోలీసుల నుంచి తప్పించుకుని పారిపోలేవు, జరిగిన నిజమేమిటో చెప్పు అని తనను కొడుతూ ఉంటారు. స్టోరీ మళ్ళీ గతానికి వెళ్తుంది. అడవి దగ్గర ఉన్న ఆదివాసీలు రోజు రోజుకి వాళ్ళ పోరాటాన్ని ఉధృతం చేస్తూ ఉంటారు. దాంతో ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి రఘువరన్ అక్కడికి వచ్చి వాళ్ళను చూసి మాట్లాడుతూ, మీ పోరాటానికి తగిన ప్రతిఫలం త్వరలోనే దొరుకుతుంది, మీరెందుకు అప్పటి వరకు ఇక్కడ ఖాళీగా ఉండడం, దానికి బదులు మీరు ఏదైనా పని చేసుకోవచ్చు కదా అని అంటాడు. అయితే అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు మాత్రం ఆ ఐపీఎస్ ఆఫీసర్ రఘువరన్ని చూసి, సార్ మేము ఏదైనా పనికి వెళ్తే మేము ఆదివాసీలం అని మాకు పని ఇవ్వడం లేదు, సో మాకు గవర్నమెంట్ ఇచ్చిన హామీలన్నీ చేసే వరకు మేము ఈ ఉద్యమాన్ని మాత్రం ఆపము అని అంటారు. దాంతో రఘువరన్ అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత బషీర్, వర్గీస్ మరియు మరికొంతమంది పోలీసులు ఆ అడవి ప్రాంతంలో టెంట్ వేసుకుని అక్కడ పోరాటం చేస్తున్న వాళ్ళకి రక్షణ కల్పిస్తూ ఉంటారు. అయితే ఆదివాసీల్లో ఉన్న రమేష్ అనే ఒక వ్యక్తి దగ్గర ఒక కుక్క ఉంటుంది. అయితే ఈ రమేష్ కుక్క ఎప్పుడూ కూడా వర్గీస్ వెంట పడుతూ తనని బాగా ఏడిపిస్తూ ఉంటుంది. దాంతో వర్గీస్ కోపం తెచ్చుకుని ఆ కుక్కను కొట్టడంతో రమేష్ వెంటనే అక్కడికి వచ్చి వర్గీస్తో గొడవ పడుతూ ఉంటాడు. ఇది చూసినటువంటి బషీర్ వెంటనే అక్కడికి వచ్చి, మనం ఇక్కడ వాళ్ళకి రక్షణ కల్పించడానికి వచ్చాం, వాళ్ళతో గొడవ పడడానికి కాదు అని వర్గీస్ని మరియు ఆ రమేష్ని ఇద్దరినీ కూడా కూల్ చేస్తాడు. అయితే ఆ వర్గీస్కి మాత్రం నా కర్మగాలి ఇక్కడికి వచ్చి డ్యూటీ చేయాల్సి వస్తుంది అని అక్కడ ఉన్న ప్రజల్ని చూసి చిరాకు పడుతూ ఎప్పటికైనా ఈ రమేష్ మీద పగ తీర్చుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. కట్ చేస్తే స్టోరీ రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదమూడుకు వస్తుంది. పోలీసులు తనని చిత్రహింసలు పెట్టడంతో స్పృహ కోల్పోయినటువంటి ఆ వర్గీస్ స్పృహలోకి రావడంతో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ రఘువరన్ మాట్లాడుతూ, నువ్వెందుకు ఆ ఆదివాసీ అబ్బాయిని షూట్ చేసి చంపేశావు? నీ గన్నులో నుంచి వచ్చిన బుల్లెట్ వల్లనే అతను చనిపోయాడు. నువ్వు మాత్రం ఈ కేసులో నుంచి తప్పించుకోలేవు అని అంటూ ఉంటాడు. అయితే ఆ మాటలు విన్న వర్గీస్ మాత్రం, సార్ ఈ కేసు కోర్టులో అసలు నిలబడదు అని అంటాడు. ఆ మాటలు విన్న ఐపీఎస్ ఆఫీసర్ రఘువరన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక్కడే స్టోరీ మళ్ళీ గతానికి వెళ్తుంది. అక్కడ పోరాటం చేస్తున్నటువంటి ఆదివాసీల తరపున మాట్లాడుతున్న వాళ్ళ లీడర్ వెళ్లి కలెక్టర్తో మాట్లాడుతూ, మేము ఇన్ని రోజుల నుంచి కూడా పోరాటం చేస్తున్నాం, కానీ ఇప్పటి వరకు మాకు పరిష్కారం దొరకలేదు. ఇంకా ఎన్ని రోజులు మా సమస్యని పరిష్కరించడానికి మీకు టైం కావాలని అంటుంది. ఆ మాటలు విన్న కలెక్టర్ మాట్లాడుతూ, మీ సమస్యలన్నీ కూడా కొద్ది రోజుల్లోనే పరిష్కారం అవుతాయి. అయితే మీరు వెంటనే అడవిలో నుంచి వచ్చి బయట జనాల్లో నివసించడం మొదలు పెట్టండి. అప్పుడే మేము ఈ సమస్యకి పరిష్కారాన్ని చూడగలం. మేమెందుకు చెప్తున్నామో అర్థం చేసుకోండి అంటాడు. అయితే ఆ మాటలు విన్నటువంటి ఆదివాసీల తరపున మాట్లాడుతున్న టీం లీడర్ మాట్లాడుతూ, మేము ఆ అడవులో నుంచి బయటికి వస్తే మా పరిస్థితి ఏమవుతుందో మాకు బాగా తెలుసు. మేము మీ దగ్గర భిక్షం ఎత్తుకుని బతకాల్సి ఉంటుంది. అధికారంలో ఉన్న వాళ్ళు మాకు శాశ్వతమైన వసతులు కల్పిస్తామని చెప్పి వెళ్ళారు. వాటిని కల్పించడంలో మీరెందుకు లేటు చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. మాకు జీవించే హక్కు ఉంది. మేము జీవించి ఉన్నంత వరకు ఈ పోరాటం చేస్తూనే ఉంటాం. మీరేం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఆ రోజు రాత్రి ఆదివాసీలందరూ కూడా వాళ్ళ ఏరియాలో ఒక జాతరలాగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఆ సమయంలో ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి రఘువరన్ ఆ ఆదివాసీలు తాగుతున్న మంచినీళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు తిన్న వేస్ట్ మొత్తాన్ని తీసుకుని వెళ్ళి ఆ వాటర్లో కలిపేస్తూ ఉంటాడు. ఇదంతా కూడా వర్గీస్ చూసి వెంటనే బషీర్కి చెప్పడంతో ఆ బషీర్ మాత్రం వర్గీస్ని చూసి, ఇక్కడ ఏం జరుగుతుందో నువ్వంతా కూడా చూసి చూడనట్లు ఉండు, ఏది ఎలా జరగాల్సి ఉంటే అలాగే జరుగుతుంది, నువ్వు మాత్రం సైలెంట్ గా ఉండు అని అంటూ ఉంటాడు. అయితే ఆ తర్వాత రోజు ఆదివాసీలకి వాళ్ళు తాగే మంచినీటిల్లో ఈ పోలీసులు వ్యర్థాలని కలిపారు అని తెలుసుకుని వాళ్ళు డైరెక్ట్ గా ఐపీఎస్ ఆఫీసర్ దగ్గరికి వస్తారు. వాళ్ళు ఐపీఎస్ ఆఫీసర్ ని చూసి, అసలు మీరు చేసే పనిలో ఏమైనా న్యాయం ఉందా? మేము తాగే మంచినీటిల్లో మీరు తిని పడేసే వ్యర్థాలని కలుపుతారా? అసలు మీ కంటికి మేము ఎలా కనిపిస్తున్నాం? మీ కంటికి మేము కుక్కల్లాగా కనిపిస్తున్నామా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న ఐపీఎస్ ఆఫీసర్ రఘువరన్ మాట్లాడుతూ, అవును మీరు నిజంగానే కుక్కలు. ఈ కుక్కల్ని కాపలా కాయడానికి మేము ఇక్కడికి వచ్చాం. నేను మర్యాదగా చెప్తున్నా, రేపటిలోగా మీరు మీ ఉద్యమాన్ని ఆపేసి ఇక్కడ ఉన్న టెంట్లన్నీ తీసేసి ఇక్కడి నుంచి జనాల్లోకి వెళ్ళిపోండి, లేదంటే ఆ తర్వాత వచ్చే పరిణామాల్ని మీరు ఫేస్ చేయలేరు అని వార్నింగ్ ఇస్తాడు.
కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ అక్కడికి చాలా మంది మిలిటరీ వాళ్ళు వస్తూ ఉంటారు. ఇది చూసినటువంటి ఆదివాసీలకే కాకుండా అక్కడ ఉన్న వర్గీస్ కూడా అక్కడ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాకుండా ఉంటుంది. నిజానికి ఆ ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి రఘువరన్ అక్కడ ఉన్న ఆదివాసీలందరినీ కూడా అక్కడి నుంచి ఖాళీ చేసి పంపించడం కోసం ఒక ప్లాన్ చేసి ఉంటాడు. ఈ రఘువరన్ వెంటనే అక్కడ ఉన్న వర్గీస్ మరియు ఆ బషీర్ అలాగే అక్కడ ఉన్న పోలీసుల్ని అందరినీ కూడా నాలుగు గ్రూపులుగా చేస్తాడు. వీళ్ళతో పాటు మిలిటరీ వాళ్ళని కూడా పంపించి నాలుగు దిక్కుల్లో కూడా మీరు వెతకండి, ఇక్కడ గంజాయి మరియు పేలుడు పదార్థాల రవాణా జరుగుతుందని ఇన్ఫర్మేషన్ వచ్చింది, సో నాలుగు దిక్కుల్లోకి వెళ్ళి మీరు మొత్తం ఎంక్వైరీ చేసి వెతకండి అని చెప్పి పంపిస్తాడు. అలా వర్గీస్ వెంటనే తన టీంతో కలిసి ఒక దిక్కుకి వెళ్లి వెతుకుతూ ఉండగా అక్కడ వాళ్ళకి ఆదివాసీలు కనిపించడంతో వర్గీస్ వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్లి చెక్ చేస్తాడు. అప్పుడు వర్గీస్ కి వాళ్ళ దగ్గర కేవలం ధాన్యం మాత్రమే దొరుకుతుంది. దాంతో వర్గీస్ వెంటనే ఆ ఐపీఎస్ ఆఫీసర్ రఘువరన్ కి కాల్ చేసి, సార్ ఇక్కడ ఉన్న వాళ్ళ దగ్గర కేవలం ధాన్యం మాత్రమే దొరికింది, వీళ్ళ దగ్గర ఎటువంటి గంజాయి కానీ పేలుడు పదార్థాలు కానీ ఏమీ లేవు అని చెప్తాడు. ఆ మాటలు విన్న రఘువరన్ అయితే అక్కడి నుంచి వెంటనే ఇక్కడికి వచ్చేయండి అని అంటాడు. ఆ రోజు రాత్రికి అందరూ అక్కడికి చేరుకుంటారు. కానీ బషీర్ మాత్రం అక్కడికి తిరిగి రాడు. దాంతో ఈ వర్గీస్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఆ తర్వాత రోజు మార్నింగ్ వర్గీస్ అక్కడ వెళుతూ ఉండగా ఆ గ్రామంలో ఉన్న ఆదివాసీల అబ్బాయి దగ్గర ఒక వాకీ టాకీ కనిపిస్తుంది. నిజానికి ఆ వాకీ టాకీని బషీర్ వాడి ఉంటాడు. దాంతో వర్గీస్ వెంటనే ఆ రఘువరన్ దగ్గరికి వెళ్ళి నాకెందుకో చాలా భయంగా ఉంది, ఒకసారి మనం వెళ్ళి వర్గీస్ని వెతకాలి అని అంటాడు. అయితే రఘువరన్ మాత్రం మనకున్న వర్క్ టెన్షన్లో అతన్ని వెళ్ళి మనం వెతకలేము అని అంటూ ఉంటాడు. ఆ రోజు సాయంత్రం అవుతుంది, అయినా బషీర్ మాత్రం తిరిగి రాడు. సరిగ్గా అదే సమయంలో బషీర్తో పాటు వెళ్ళిన ఒక మిలిటరీ ఆఫీసర్ అక్కడికి తిరిగి వస్తాడు. కానీ ఈ బషీర్ మాత్రం అక్కడికి తిరిగి రాకపోవడంతో వర్గీస్ వెంటనే ఆ మిలిటరీ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది అని అడుగుతాడు. ఆ మిలిటరీ ఆఫీసర్ హిందీలో ఏదో చెప్తూ ఉంటాడు. కానీ వర్గీస్కి ఏమీ అర్థం కాదు. దాంతో వర్గీస్ తనతో పాటు ఒక ఐదు మందిని తీసుకుని నిన్న రాత్రి బషీర్ ఏ దారిని వెళ్ళాడో అదే రూట్లో వెళ్ళి వెతుకుతూ ఉంటారు. అప్పుడు ఈ వర్గీస్కి అక్కడ బషీర్ డెడ్ బాడీ దొరుకుతుంది. ఆ తర్వాత వర్గీస్ విచారణలో ఇదంతా కూడా పక్కా ప్లాన్ చేసి చేసినట్లుగా, ఆ ఆదివాసీలు ఏదో గంజాయిని తరలిస్తున్నట్లు లేదా పేలుడు పదార్థాలని తరలిస్తున్నారు అని చెప్పి వాళ్ళతో పాటు పంపించిన ఆర్మీ వాళ్ళతోనే వాళ్ళని చంపించాలని ప్లాన్ చేశారు. ఆ విధంగానే బషీర్ని చంపేశారు. బషీర్ని చంపిన తర్వాత ఆదివాసీలు గంజాయిని మరియు పేలుడు పదార్థాన్ని తరలిస్తూ ఉండగా అడ్డు వచ్చిన బషీర్ని చంపేశారు అని ఆ హత్య కేసు మొత్తం కూడా ఆదివాసీల మీద వెయ్యాలి అని ఆ ఐపీఎస్ ఆఫీసర్ రఘువరన్ ప్లాన్ చేసి ఉంటాడు. ఆదివాసీలు చేస్తున్న ఈ పోరాటాన్ని ఆపడం కోసమే ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి రఘువరన్ ప్లాన్ చేశాడు. ఇదంతా కూడా రఘువరన్నే చేశాడు అని ఆ వర్గీస్ కి క్లియర్ గా అర్థమవుతుంది. అప్పటికి నిజంగానే ఐపీఎస్ ఆఫీసర్ రఘువరన్ ఆదివాసీ గ్రామ ప్రజల్ని చెదరగొట్టడానికి రెడీ అవుతూ ఉంటాడు. మరోపక్క వర్గీస్ ఈ అమాయకమైన ప్రజల్ని ఎలాగైనా కాపాడాలి అని ప్లాన్ చేసి ఆ తర్వాత రోజు మార్నింగే వర్గీస్ ఆ రఘువరన్ దగ్గరికి వెళ్లి తనని బ్రతిమలాడే ప్రయత్నం చేస్తాడు.
అయినా తను మాత్రం ఒప్పుకోడు. అదేవిధంగా రఘువరన్ ఈ వర్గీస్ ఇక్కడే ఉంటే మనకు చెడ్డ పేరు వచ్చేలాగా ఉంది అని తన పోలీసులతోనే ఆ వర్గీస్ని బాగా కొట్టిస్తాడు. ఆ తర్వాత రఘువరన్ వెంటనే అనౌన్స్ చేస్తూ, మీరు వెంటనే మీ ఉద్యమాన్ని ఇక్కడే ఆపేసి వెళ్ళిపోండి, లేదంటే ఫైరింగ్ చేస్తాను అని చెప్తూనే వెంటనే వాళ్ళ మీద ఫైరింగ్ చేస్తాడు. అక్కడ ఉన్న వర్గీస్ వెంటనే వాళ్ళందరినీ కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ అప్పటికే పోలీసులు చాలా మంది అమాయకుల్ని షూట్ చేసి చంపేస్తారు. ఇక్కడే స్టోరీ నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడుకు వస్తుంది. ఆ ఐపీఎస్ ఆఫీసర్ వర్గీస్ ని బాగా టార్చర్ చేస్తూ, నువ్వే అక్కడ చాలా మంది అమాయకుల్ని చంపానని, పోలీస్ ఆఫీసర్ని కూడా నువ్వే చంపావని ఒప్పుకో, లేదంటే నీ ప్రాణం కూడా తీస్తా, ఇప్పటికీ నీకు అర్థమై ఉండాలి, నువ్వు ఆల్రెడీ ఓడిపోయావు అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న వర్గీస్ మాత్రం నేను ఓడిపోలేదు, నేనే గెలిచాను అంటూ ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ ని చెప్పడం మొదలు పెడతాడు. ఇక ట్విస్ట్ ఏమిటి అంటే, నిజానికి రఘువరన్ అక్కడ ఆదివాసీల మీద ఫైర్ చేసి చాలా మందిని చంపిన తర్వాత ఈ వర్గీస్ మరియు మరికొంతమంది పోలీసులు డైరెక్ట్ గా కోర్టు దగ్గరికి వెళ్లి అసలు ఏం జరిగిందో నిజం మొత్తం చెప్పి ఉంటారు. ఆ నిజం ఏమిటి అంటే, పోలీస్ పై ఆఫీసర్స్ అలాగే ఐపీఎస్ ఆఫీసర్ రఘువరన్ కోర్టుకి మేము ఫైరింగ్ చేసినప్పుడు ఎవరూ కూడా అమాయకులు చనిపోలేదు అని చెప్పి ఉంటారు. కానీ నిజానికి అక్కడ చాలా మంది అమాయకులు చనిపోయి ఉంటారు. వాళ్ళందరినీ కూడా ఒక సీక్రెట్ ప్లేస్ లో పాతి పెట్టి మరి కొంతమందిని కాల్ చేసి ఉంటారు. అయితే వర్గీస్ మరియు తన ఫ్రెండ్స్ కోర్టుకి వెళ్లి ఈ పోలీస్ పై అధికారులు మరియు రఘువరన్ అమాయకుల్ని చంపి ఎక్కడ పాతి పెట్టారు, ఎక్కడ మరి కొంతమందిని కాల్ చేశారు అని సాక్ష్యాలతో సహా ప్రవేశపెడతారు. ఎక్కడ మరి కొంతమందిని కాల్ చేశారు అని కోర్టులో ఆధారాలతో సహా ఈ వర్గీస్ నిరూపిస్తాడు. దాంతో కోర్టు వెంటనే ఒక కమిటీని వేయగా కమిటీ అక్కడికి వెళ్లి పరిశీలించి ఇదంతా కూడా నిజమే అని చెప్తుంది. దాంతో కోర్టు ఆర్డర్ ద్వారా ఆ రోజు ఆదివాసీల మీద కాల్పులు జరిపినటువంటి పోలీస్ శాఖలోని పై అధికారులు అలాగే రఘువరన్ అందరినీ కూడా అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తారు. చివరికి ఆదివాసీ ప్రజలకి సరైన వసతుల్ని కూడా ప్రభుత్వం కల్పిస్తుంది. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఎందుకు మేనమామ తను ఎంతగానో ప్రేమించే తన మేనల్లుడు లడ్డూకు చెప్పకుండా ఇంట్లో నుంచి బయటికి పారిపోయాడు? అసలు సూరి ఇంట్లో నుంచి పారిపోవడానికి గల కారణమేమిటి? ఎందుకు సొంత అక్క తన తమ్ముడు చనిపోయాడు అని అబద్ధం చెప్పింది? అసలు డాక్టర్ నందిత తన భర్తకి అబద్ధం చెప్పి మదురైకి ఎందుకు వెళ్ళింది? ఎందుకు ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి సూరి మరియు నందిత ఇద్దరూ కూడా విడిపోయారు? చివరికి సూరి తన అల్లుడైనటువంటి లడ్డూని కలిశాడా లేదా, అలాగే సూరి తన వైఫ్ అయినటువంటి నందితాని కలిశాడా లేదా అన్నదే రెండు వేల ఇరవై ఐదులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి మామన్ మూవీ స్టోరీ. ఈ ఫ్యామిలీ ఫీల్ గుడ్ మూవీ స్టోరీని వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.